ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
వృశ్చిక రాశివారికి డిసెంబర్ రెండవ తేదీ జీవనంలో అనేక విధాలుగా లోతైన అనుభవాలను తీసుకువస్తూ మనసు లోపల దాచిన భావాలను బయటపెట్టే రోజు అవుతుంది. ఈరోజు ఉదయం మొదలుకొని మీ ఆలోచనలు మరింత స్పష్టంగా మారుతూ గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన కొన్ని ప్రశ్నలకు నెమ్మదిగా సమాధానాలు దొరకడం మొదలవుతుంది. డబ్బు విషయానికి వస్తే ఎక్కువగా ఖర్చులు లేకపోయినా అవసరమైన పనుల మీదే దృష్టి పెట్టడం మంచిది. ఎందుకంటే అప్రయత్నంగా వచ్చే వ్యయాలు ఈరోజు ఎదురుపడే అవకాశముంది. ఉద్యోగ జీవితంలో మీరు చూపే కృషి, మీ మాటలలో ఉండే నిజాయితీ, సహచరులతో సరిగ్గా మాట్లాడే విధానం మీ ప్రతిష్టను పెంచుతుంది. కొంతమంది మీద అధికారుల దృష్టి పడితే పనిలో మరింత బాధ్యతలు రావచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి ఉదయం కొంచెం మందగమనంగా ఉన్నా మధ్యాహ్నం తర్వాత లాభారణ సూచించే అవకాశాలు ఏర్పడతాయి. విద్యార్థులు తమ పనిలో దృష్టి పెట్టినంతవరకు మంచి ఫలితాలు కనిపిస్తాయి. కానీ మొబైల్ లేదా సోషల్ మీడియా ధ్యాస మీ సమయాన్ని వృధా చేసే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త అవసరం. ప్రేమికులకు ఈరోజు భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మాటల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చిన్న విభేదాలు కూడా పెద్దగా మారిపోవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మాటల తేడాలు రావచ్చునని జ్యోతిష్యం చెప్తుంది. కానీ వాటిని మీరు ప్రశాంతంగా పరిష్కరిస్తే ఇంట్లో నవ్వులు తిరిగి వస్తాయి. ఆరోగ్యం విషయానికి వస్తే ఎక్కువగా అలసట, నిద్రలేమి వంటి సమస్యలు మాత్రమే కనిపిస్తాయి. కాబట్టి నీరు ఎక్కువగా తాగడం, ఆహారాన్ని సరిగ్గా తీసుకోవడం మంచిది. బయటపడే నరదోషాలు లేదా నరదృష్టి ఈరోజు కొంత పెరుగుతాయని జ్యోతిష్యం సూచిస్తుంది కాబట్టి మిమ్మల్ని మీరు అంతర్గతంగా బలంగా ఉంచుకోవాలి. పెండింగ్ పనుల్లో కొంత పురోగతి కనిపిస్తోంది. ముఖ్యంగా మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుందని చెప్పాలి. ఎందుకంటే గ్రహాల స్థితి మీకు అనుకూలంగా మారుతోంది. ఏదైనా కొత్త నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఈరోజు అంత రిస్క్ అవసరం లేని రోజు కాబట్టి పెద్ద స్టెప్స్ వాయిదా వేసుకోవడం మంచిది. మొత్తం మీద ఈరోజు మీ ఆలోచనల్లో స్పష్టత, భావోద్వేగాల్లో ఉధృతం, పనిలో నిశితత, కుటుంబంలో చిన్నపాటి వాదనలు, ఆరోగ్యంలో సాధారణ అలసట, కాని అంతర్గతంగా మీకు ఒక బలం, ఒక ధైర్యం పెరుగుతున్న రోజని చెప్పాలి.
వృశ్చిక రాశివారికి డిసెంబర్ మూడవ తేదీ మరింత చురుకుదనం, ఆలోచనల్లో మార్పు, అనుకోని అవకాశాలతో నిండిన రోజు అవుతుంది. ఎందుకంటే ఈరోజు గ్రహస్థితులు మీకు ధైర్యాన్ని పెంచుతూ ఇప్పటి వరకు మీరు తీసుకోలేకపోయిన కొన్ని నిర్ణయాలను తీసుకునే శక్తిని ఇస్తాయి. డబ్బు విషయానికి వస్తే ఈరోజు మీకు చిన్న చిన్న లాభాలు, నిలిచిపోయిన డబ్బులు వచ్చేవి రావచ్చు. అతి పెద్ద లాభాలు కాకపోయినా చాలా సంతృప్తినిచ్చే స్థాయి లాభాలు కనబడతాయి. ఉద్యోగవర్గం వారికి ఈరోజు సాధారణం కన్నా ఎక్కువ పని ఉండవచ్చు. కానీ మీరు చూపే తెలివి మరియు నిర్ణయశక్తి మీకు మంచి పేరు తెచ్చిపెడుతుంది. వ్యాపారం చేసేవారికి ప్రత్యేకంగా పాత కస్టమర్ల ద్వారా మంచి ఆదాయం వచ్చే అవకాశాలున్నాయి. కొత్త ఆర్డర్లు లేదా కొత్త పరిచయాలు కూడా రావచ్చు. విద్యార్థులు తమ చదువులో మరింత సమయం పెట్టాలని జ్యోతిష్యం సూచిస్తుంది. ఎందుకంటే ఈ రోజు మీకు కాన్సంట్రేషన్ అధికంగా ఉంటుంది. ప్రేమికులకు ఈరోజు చాలా అనుకూలం. ఎందుకంటే పరస్పర అర్థం చేసుకోవడం మరింత పెరుగుతుంది.
కుటుంబంలో సభ్యుల మధ్య కొంత ఆనందం, కొత్త పనుల గురించి చర్చలు, చిన్న చిన్న ఆశలు నెరవేరడం జరగవచ్చు. ఆరోగ్యం విషయానికి వస్తే ఈరోజు శరీరంలో చురుకుదనం ఎక్కువగానే ఉంటుంది. కానీ కొంతమంది వృశ్చిక రాశివారికి తలనొప్పి లేదా ఒత్తిడి రావచ్చు. కాబట్టి విరామాలు తీసుకోవటం మంచిది. నరదోషం లేదా దృష్టిదోషం నుంచి బయటపడటానికి ఈరోజు మీరు పాజిటివ్గా ఉండడం చాలా అవసరం. పెండింగ్ పనులు వేగంగా జరిగే రోజు. ముఖ్యంగా అధికార సంబంధిత పనులు లేదా డాక్యుమెంట్ సంబంధిత పనులు సులభంగా పూర్తవుతాయి. ఇంట్లో చిన్నపాటి సందడి, అతిథులు రావడం, ఏదో శుభసూచనం కనిపించే అవకాశముంది. మొత్తం మీద ధైర్యం, చురుకుదనం, లాభాలు, ప్రేమలో సమతుల్యత, కుటుంబంలో ఆనందం, పనిలో అదనపు శ్రమ, కాని మంచి ఫలితాలు ఇచ్చే రోజు.
డిసెంబర్ నాలుగవ తేదీ వృశ్చిక రాశివారికి లోతైన ఆలోచనలు, నిర్ణయాల్లో మార్పు, వ్యక్తిగత జీవితంలో కొంత ఒత్తిడి, కానీ పనిలో అనుకూలత తెచ్చే రోజు అవుతుంది. ఈరోజు ఉదయం నుంచే మీకు ఏదో నిర్ణయం తీసుకోవాలనే భావన ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ఈరోజు మీకు జాగ్రత్త అవసరం. ఎందుకంటే అకస్మాత్తుగా ఏదైనా ఖర్చు రావచ్చు. ఉద్యోగంలో మీ సహనం, శాంతంగా వ్యవహరించే తీరు మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. మీపై ఆధారపడే పనులు పెరిగే అవకాశం ఉంది. పై అధికారులు మీ సామర్థ్యాన్ని గుర్తించే రోజు. వ్యాపారంలో ఉన్నవారికి పోటీ పెరుగుతుంది. కానీ మీరు చూపే తెలివితేటలు కొత్త కస్టమర్లను రప్పించవచ్చు. విద్యార్థులు ఈ రోజు చాలా డిఫికల్ట్ సబ్జెక్ట్స్ చదవడానికి కూడా మైండ్ సెట్ సరిపోతుంది. ప్రేమికులకు మాత్రం ఈరోజు కాస్త భావోద్వేగ ఒత్తిడి ఉండవచ్చు. పార్ట్నర్తో చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రాకుండా జాగ్రత్తగా మాట్లాడాలి. కుటుంబంలో పెద్దల ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. ఇంట్లో ఏదో పని విషయంలో మార్పులు ఉంటాయి. ఆరోగ్యంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఇండైజెషన్, ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు రావచ్చు. నరదృష్టి నుండి బయటపడటానికి ఈరోజు మంత్రోచ్చారణలు లేదా ధ్యానం లాంటివి మీకు ప్రయోజనం చేస్తాయి. పెండింగ్ పనులు కొంత నెమ్మదిగా సాగుతాయి, కాని ఆగవు. మీ ధైర్యం వల్ల పనులు కొనసాగుతూనే ఉంటాయి. మొత్తంగా ఈరోజు కామ్ అప్రోచ్ చాలా అవసరం. మీ నిర్ణయాలు భావోద్వేగాల్లో తీసుకుంటే సమస్యలు వస్తాయి. కాని ఆలోచించి తీసుకుంటే ఈరోజు మీకు మంచి ఫలితాలు ఇచ్చే శక్తి ఉంది.
డిసెంబర్ ఐదు వృశ్చిక రాశి వారికి చాలా చురుకైన, చాలా అవకాశాలు కలిగించే, అలాగే కొన్ని భావోద్వేగ పరీక్షలు పెట్టే రోజవుతుంది. ఈ రోజు ఉదయం నుంచే మీ మైండ్ ఎనర్జెటిక్గా ఉంటుంది. పనులు చేయాలనే ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది. డబ్బు విషయంగా చూసినా ఈ రోజు మీకు పాత బకాయిలలో కొంత వసూలయ్యే అవకాశం ఉంది. అదనపు ఆదాయం కూడా రావచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్స్ గురించి చర్చలు రావచ్చు, లేక మీ పనిని చూసి మీపై మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. వ్యాపారంలో కొత్త కస్టమర్లు, కొత్త అగ్రిమెంట్స్, కొత్త డీల్స్ వస్తాయి. మార్కెట్లో మీ నేమ్ పెరుగుతుంది. విద్యార్థులు చాలా ప్రొడక్టివ్ డేగా మార్చుకోవచ్చు, ఎందుకంటే మీ కాన్సంట్రేషన్ పీక్లో ఉంటుంది. ప్రేమికులకు ఈ రోజు భావోద్వేగంగా బలపడే రోజు. బ్రోకెన్ రిలేషన్షిప్స్ ఈవెన్ హీల్ అవ్వచ్చు. కుటుంబంలో కొంత చిన్నపాటి వాదనలు జరిగినా సాయంత్రం సమయానికల్లా పరిష్కారమవుతాయి.
ఆరోగ్యం విషయానికొస్తే శక్తి ఉన్నప్పటికీ మధ్యాహ్నం తర్వాత కొంచెం అలసట రావచ్చు. నరదోషం ఈరోజు ఎక్కువగా ప్రభావం చూపదు, కానీ మీ కలతలు మీ మీదే ఒత్తిడిగా మారే అవకాశం ఉంది. కాబట్టి పాజిటివ్గా ఉండాలి. పెండింగ్ పనులు ఈరోజు వేగంగా పూర్తవుతాయి. ముఖ్యంగా ఇంటి పనులు, ఆఫీసు సంబంధిత పనులు, ప్రభుత్వ పనులు కూడా సాఫీగా జరుగుతాయి. మొత్తంగా ఈరోజు మీకు మంచి రోజే అయితే భావోద్వేగాలను నియంత్రించడం చాలా ముఖ్యం.
వృశ్చిక రాశివారికి ఈ నాలుగు రోజుల గ్రహస్థితి మీకు పూర్తిగా మార్పులిచ్చేలా ఉంది. మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతూ పని విషయంలో, ఆర్థిక విషయంలో, వ్యక్తిగత విషయంలో మీరు ఎదగడానికి మార్గాలు తెరుస్తుంది. మీలో ఉన్న అంతర్గత భయం నెమ్మదిగా తగ్గుతూ మీ సామర్థ్యం బయటపడే రోజు. మీ చుట్టూ ఉన్నవాళ్లు కూడా మీలో వచ్చిన మార్పులను గమనిస్తారు. ప్రేమ సంబంధాలలో లోతైన అనుభూతులు పెరుగుతాయి. ఇది మంచి రోజైనా మీకు ఈ సమయంలో మీ మాటలలో జాగ్రత్త అవసరం. ఎందుకంటే వృశ్చిక రాశివారు భావోద్వేగంగా మాట్లాడితే ఇతరులకు నొప్పి కలిగించే అవకాశముంది. కుటుంబంలో మీరు తీసుకునే చిన్నపాటి నిర్ణయాలు కూడా పెద్ద ప్రభావం చూపుతాయి. మీ ఆలోచనలు స్పష్టంగా ఉండటం, మీ దారిలో ఉన్న అవకాశాలను గుర్తించడం, పనిచేసే విధానంలో మీ డెటర్మినేషన్ పెరగడం ఈ సమయంలో ముఖ్యమైనవి. ఆరోగ్యంలో కూడా మీ స్టామినా పెరుగుతుందని కనిపిస్తోంది. గ్రహస్థితి మీకు శక్తినిస్తుంది, కానీ నిద్ర సరిపోవడం చాలా ముఖ్యం. వ్యాపారంలో మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న డీల్స్ ఈ సమయంలో మెటీరియలైజ్ అవుతాయి. ఆర్థికంగా మీరు సేఫ్ జోన్లోకి వెళతారు. వృశ్చిక రాశివారికి ఈ నాలుగు రోజుల ప్రభావం మీరు జీవితాన్ని చూసే విధానాన్నే మార్చేస్తుంది. మీలోని లోతైన శక్తి బయటకు వస్తుంది. మీరు అనుకున్న పనులు ఒక్కొక్కటిగా సాగే రోజు. డబ్బు విషయంలో మెరుగైన స్థితి, కుటుంబంలో శాంతి స్థిరపడటానికి తీసుకునే ప్రయత్నాలు మీ చేతిలోనే ఉన్నాయనే విషయాన్ని గ్రహిస్తారు. మీ పనిలో మీరు చూపే కష్టానికి నిజమైన ఫలితం లభిస్తుందని ఈ గ్రహస్థితి చెప్తోంది. భవిష్యత్తు విషయంలో మీకు క్లారిటీ వస్తుంది. మీరు చేసే కృషి ఎక్కడికైనా తీసుకెళ్తుంది అనిపించే రోజు. జీవితం మీకు పరీక్షలు పెడుతూనే ఉన్నా వాటిని అధిగమించే శక్తి కూడా ఇస్తుంది. మీరు ప్రేమించే వాళ్లతో మీ బంధం మరింత బలపడుతుంది. మీను మీరు రక్షించుకోవడం, మీ మనస్సును శాంతిలో ఉంచుకోవడం ఈ కాలంలో చాలా ముఖ్యం. మీరు తీసుకునే చిన్న నిర్ణయాలు కూడా రాబోయే రోజుల్లో పెద్ద ఫలితాలిస్తాయి. మొత్తం మీద మీ జీవితం ఒక కొత్త దశలోకి అడుగుపెడుతోందని, మీరు ఎదగడానికి గ్రహాలు మీకు పూర్తి మద్దతుగా నిలుస్తున్నాయనే చెప్పగలం.